సగటు మనిషికి కనీస వేతనాలు కూడా రానటువంటి దుస్థితి, ఇవన్నీ చాలా అసమానతలు ఉన్నమాట వాస్తవం.
అవును. అవును.
కాబట్టి నేనేమంటున్నానంటే మీకు ఒక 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 చారిత్రక పరిస్థితులలో ఒక దేశంలో కానీ ఒక ప్రాంతంలో కానీ ఒక్కో రకమైన ఉద్యమాలు వస్తాయి. ఉద్యమ రూపాలు అన్ని సందర్భాలు ఒకేలాగా ఉండవు. ఉద్యమం అంటే నిర్వచనం మనం చేసుకున్నప్పుడు ఒక పరిస్థితులలో ఒక రకమైన కార్యాచరణ ఉద్యమం. ఆ పరిస్థితి మారి కొంచెం మెరుగైన పరిస్థితి అయినాక అదే రకమైన పాత పద్ధతుల్లోనే ఉద్యమ కార్యాచరణ ఉండదు. ఇవాళ మీకు సమాజంలో జరుగుతున్న చర్చ కూడా అదే. ఆపరేషన్ కగారు తర్వాత ఇవాళ మావోయిస్టులు కొంతమంది లొంగుబాటు తర్వాత జరుగుతున్న తీవ్రమైన చర్చ అదే.
అవును. అవును.
నేనేమంటున్నా అంటే మీరు ఎప్పుడున్నా ఎక్కడున్నా సరే మీరు ప్రకటించగలిగేటువంటి స్వేచ్ఛ ఉండాలి. ఇది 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 మంచి, ఇది చెడు అని ప్రకటించగలిగే స్వేచ్ఛ ఉండాలి. భయం నెలకొని ఉండకూడదు ఎప్పుడు కూడా సమాజాన్ని. ఈ మార్పు కోరడానికి అనువైనటువంటి లేదా మార్పు కోరుతున్నటువంటి వాళ్ళు అనివార్యంగా తుపాకులు పట్టడమే అది మార్పుకు దారి తీస్తుంది అనేటువంటిది నేనైతే విశ్వసించట్లేదు. అది కాలం మారింది, ఆధునికత సాంకేతికత వచ్చింది.
Right. Okay sir. ఓకే.
ఈ మారిన కాలానికి అనుగుణంగా ఉద్యమ కార్యాచరణ ఉండాలనేటువంటిది ఒక నా అభిప్రాయం, బలమైన అభిప్రాయం. పైగా మీరు ఎలా తీసారు కాబట్టి చెప్తున్నా, ప్రపంచవ్యాప్తంగా రాచరికాలు అంతమైన తర్వాత మీకు చైనా విప్లవమైనా రాచరికానికి వ్యతిరేకంగా వచ్చిందే, రష్యా విప్లవమైనా రాచరికానికి వ్యతిరేకంగా వచ్చిందే. ప్రధాన విప్లవాలు నేను చెప్పేది మానవాళిని ప్రభావితం చేసిన గొప్ప విప్లవాలు ఇవి.
అవును.
ఆ తదుపరి భారతదేశంలో రాచరికం లేదు. పాలన సరే కొద్దిమంది నియంత్రిస్తున్నారు అనేటువంటి సూత్రీకరణ నేను అంగీకరిస్తాను.
ఓకే.
మొత్తం దేశానికి సంబంధించిన సంపద కానీ పాలనను కానీ నిర్దేశించేటువంటి వాళ్ళు ఒక 1000 మందికి మించి ఉండరు నా అవగాహన మేరకు. కానీ మీకు అంతిమంగా రాచరికానికి వ్యతిరేకంగా జరిగినటువంటి ఉద్యమాలు విజయవంతమైనట్లు ఈ ప్రజెంట్ డెమోక్రసీలో ఈ డెమోక్రసీకి వ్యతిరేకంగా ఆర్మ్డ్ స్ట్రగుల్స్ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ విజయవంతం కాలే. అది నేను అనేది.
ఇప్పుడు ఆపరేషన్ కగార్ మీద మీ అభిప్రాయం ఏంది ఒక్క మాటలో చెప్పాలంటే?
అంటే ఒకటి ఒక ఒక భావజాల మనుషుల్ని నిర్మూలించడం సులభమేం కావచ్చు. ఇంత భారత శక్తి ముందు, భారత ప్రభుత్వ శక్తి ముందు మనుషుల్ని నిర్మూలించడం పెద్ద కష్టం కాదు, చాలా చిన్న పని కేంద్ర ప్రభుత్వం అనుకోండి.
కానీ సిద్ధాంతాన్ని చేయలేదంటారు.
భావజాలాన్ని నిర్మూలించడం కష్టం. ఆ భావజాలము కొనసాగినంత కాలము ఆలోచనలు ఉంటాయి, ఆలోచనలు ఉన్నంత కాలం వెతుకులాట ఉంటుంది.
Okay.
దాన్ని విస్మరించజాలం.
Right. Right. Okay sir, if you don't mind, అంటే నేను అంటే
ఏదైనా అడగండి, నేను ఓపెన్, నాకేం మొహమాటం లేదు.
క్లియరా? ఇబ్బంది అయితే ఏం లేదుగా?
మీకు ఇష్టం ఉన్నది అడగండి,
రైట్. ఓకే. నాకు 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 ఓకే, డన్.
యాజ్ it ఈస్గా టెలికాస్ట్ చేయండి,
మీరైతే మాకు అంటే బౌండరీస్ ఏం పెట్టట్లేదు, బౌండరీస్ పెట్టట్లేదు.
ఏం పెట్టట్లేదు, ఏం పెట్టట్లేదు.
రైట్. కానీ మీరు కొన్ని బౌండరీస్ కట్టి 160 ఎకరాలు కబ్జా పెట్టిర్రు అని అన్నది నా దృష్టికి వచ్చింది, నిజమా కాదా?
ఆరోపణ చేసిందని నేను చెప్తే కదా, ఆరోపణ చేసిందని చెప్పినాను.
ఓకే. ఓకే.
కబ్జా పెట్టే కాలం కాదు ఇది. అందులో హైదరాబాద్ సిటీ కాదు, హైదరాబాద్ చుట్టుపక్కల కాదు, 180 కిలోమీటర్లు హైదరాబాద్కు రాళ్ళు రప్పలు ఉండేటువంటి జాగాలో మా పిల్లలు, మేము, మా వియంకులు అందరం కలిసి తీసుకొని దాంట్లో ఆయిల్ పామ్ పెట్టినాం. పొలం పట్టా పొలాలు తీసుకున్నాం, పట్టా పొలాలు ఉన్నాయి, అన్ని పట్టా భూములే.
ఓకే. ఓకే.
బౌండరీ కరెక్షన్లో 19 గుంటలు మాత్రమే మాకు కాంది తేలింది. 19 గుంటలు. నేను 90 ఎకరాలు కబ్జా పెట్టినని ఒక నెగిటివ్ నేరేషన్ పెడితే ఇప్పుడు 2 ఏళ్ళు అయింది కదా కాంగ్రెస్ సర్కార్ వచ్చి. నిజంగానే నేను 90 ఎకరాలు కబ్జాలో పెట్టి ఉంటే నన్ను జైల్లో పెట్టొచ్చు కదా, స్ట్రైట్గా చెప్తున్నా.
90 ఎకరాలా 160 ఎకరాలా?
మొత్తం భూమి ఉన్నటువంటిదే నాది 16 ఎకరాలు మాత్రమే, ఓన్లీ 16 ఎకర్స్.
ఓకే.
దాంట్లో 1 ఎకరు నాలా కన్వర్ట్ చేసినాము.
ఓకే.
అక్కడ లైబ్రరీ మ్యూజియం కట్టాలనేది ఆలోచన ఉండే, మానుకున్నాం, ఆలోచన విరమించుకున్నాం తాత్కాలికంగా.
ఓకే.
మా పెద్ద బియ్యం కూడా అంటే పెద్ద అమ్మాయి వాళ్ళది 33 ఎకర్స్ అట్లా ఉంటుంది. ఇంకా మా కజిన్ వాళ్ళది ఒక 40 ఎకర్స్ ఉంటుంది. మొత్తం కలిపితే 90కి ఇటు అటు ఉంటుంది.
అంటే ఆరోపణ మాత్రమే, మీరు కబ్జా పెట్టలే అంటారు.
మీరు మీ టీవీ ఛానళ్ళు, మీ కెమెరాస్ తీసుకొని మీరు రాండి రేపే.
ఓకే.
ఇప్పుడు మీ బిల్డింగ్ను చూపించి ఇది కబ్జా చేసిందని టీవీలో చూపిస్తే దానికి అర్థమేముంది? ఏదన్నా ఆధారం ఉండాలి కదా.
అవును.
ఏదన్నా కబ్జా అంటే ఏంది అసలు?
యా.
90 ఎకరాలు కబ్జా పెట్టడం సాధ్యమవుతుందా అండి ఈ నవీన యుగంలో? అసలు కబ్జా పెట్టే కర్మ ఏం పట్టింది? ఎందుకు పెట్టాలి? ఇప్పుడు 14 ఏళ్ళు తెలంగాణ కోసం ఉద్యమానికి శ్రీకారం చుట్టినప్పుడు 14 ఏళ్ళు ఏ పదవులలో ఉండి మేము పనిచేసినాం, ఏం హోదాలు ఉండి పనిచేసినాం?
ఆ రోజు కష్టపడ్డారు కాబట్టి ఈరోజు
ఉన్న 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 వృత్తిని వదులుకొని పనిచేసిన కదా నేను. నేను న్యాయవాదిగా చాలా లుక్రేటివ్ ప్రొఫెషన్ నాది.
ఓకే.
చాలా మోర్ దాన్ 50% ఉచితంగా చేసినా కూడా కమ్యూనిస్టుల కేసులు, మావోయిస్టుల కేసులు, రకరకాల కేసులు ఫ్రీగా చేసినా ఎదురుబెట్టి చేసిన ఖర్చులు లేకపోతే వాళ్ళకి ఓన్లీ 50%. అది కూడా ప్రజలు ఇచ్చినంత చేతి. న్యాయవాదిగా నా పనితీరు ఏందో మీరు ఎవరిని అడిగినా చెప్తారు. అంత పాపులర్గా పనిచేసి 25 ఏళ్ళు ప్రాక్టీస్ చేసిన.